బీబీనగర్ పట్టణ ప్రజలకు, పాత్రికేయ మిత్రులకు, ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా వారికి నా యొక్క నమస్కారాలు. మేము గత 12 సంవత్సరాలుగా BJP పార్టీ సిద్ధాంతాలకు అనుగుణంగా BJP పార్టీ మరియు BJYM బలోపేతం కోసం అహర్నిశలు శ్రమించాము. కానీ మారిన పరిస్థితుల వల్ల మేము నేటి నుండి BJP పార్టీకి, BJP సభ్యత్వానికి రాజీనామా చేయడం జరుగుతుంది. కారణాలు: BJP స్థానికంగా ప్రత్యక్ష పాత్ర పోషించడంలో విఫలమైంది. పార్టీ అధికార కార్యక్రమాలకు అట్టడుగు స్థాయి కార్యకర్తలకు సమాచారం అందించడంలో విఫలమైంది BJP స్థానికంగా. పార్టీ ఆవిర్భావ దినోత్సవం రోజు జెండా ఆవిష్కరణ విషయంలో కూడా మాకు ఎలాంటి ఇన్ఫర్మేషన్, కింది స్థాయి కార్యకర్త దాకా ఎలాంటి ఇన్ఫర్మేషన్ ఇవ్వకపోవడం చాలా బాధగా ఉంది. సిద్ధాంతాలు గాలికి వదిలేసి వ్యక్తిగత భజన, వ్యక్తిగత స్వార్థం కోసం పార్టీని ఇక్కడ ఉన్న స్థానికులు నడుపుతున్నారు. గత 5 సంవత్సరాలుగా కార్యకర్త ప్రజల కోసం కొట్లాడి, పార్టీ కోసం కొట్లాడి జనాల్లో మంచి పేరు రాగానే నాకంటే నాకు టికెట్ కావాలని చెప్పేసి అని టికెట్ తెచ్చుకున్న తర్వాతకి, ఎలక్షన్లో పార్టిసిపేట్ చేసిన తర్వాతకి, ఒక్కసారి ఎలక్షన్స్ అయిపోగానే కార్యకర్త గురించి పట్టించుకునే నాదుడే లేడు. ఎవ్వరు స్థానికంగా పోటీ చేద్దామన్నా, ఒక MPTC చేద్దామన్నా, ఒక సర్పంచ్ చేద్దామన్నా, ఒక వార్డు మెంబర్ చేద్దామన్నా, అరే నేనున్నారా బాబు, మీరు నిలబడండి అని చెప్పేసి అని ఒక నాయకుడు లేకపోవడం మాకు చాలా బాధాకరంగా ఉంది. కార్యకర్త మంచి అయినా చెడు అయినా ఏదైనా ఇబ్బంది జరిగితే ఎవరికి చెప్పుకోవాలో అర్థం కాని సిచ్యువేషన్లో కార్యకర్తలు ఉన్నారు. ఎవరితోటైతే కొట్లాడుతున్నామో వారి దగ్గరికే పోయి మళ్ళీ సాయం పొందాల్సి వస్తుంది. అందుకే మనసు చంపుకొని స్వార్థ రాజకీయాలకు, నాయకులకు పని చేయడం ఇష్టం లేక ఈ పార్టీ, BJP పార్టీకి, BJP సభ్యత్వానికి రాజీనామా చేస్తూ ఉన్నాం. గత 12 సంవత్సరాల నుంచి మాకు ఎల్లవేళలా సహాయ సహకారాలు అందిస్తూ ప్రజలకు, నాయకులకు, కార్యకర్తలకు, వివిధ అనుబంధ సంఘాలకు ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము. ఇక నుంచి కూడా మేము ఎక్కడున్నా, ఏ ఏ స్థానంలో ఉన్నా కూడా ఇంకా అందరూ సపోర్ట్ చేయాలని కోరుకుంటూ, జై తెలంగాణ, జై భారత్.